అయితే మీరు అడిగిన దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తే, గండిపేట చెరువు దగ్గర జీవో త్రిబుల్ వన్ అని ఒకటి ఉంది.
అవును.
గతంలో long back G O triple one అని ఒకటి ఇంప్లిమెంట్ చేశారు. జీవో త్రిబుల్ వన్లో ప్రధానంగా జీవో త్రిబుల్ వన్ ఏం చెప్తుందంటే, there should not be any pollution potential industries within the radius of ten kilometers of this twin lakes which supplies drinking water to twin cities. So మీరు అడిగిన దానికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటాను. ఆ ఎగ్జాంపుల్ వల్ల మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. జీవో త్రిబుల్ వన్ అని చెప్పేసి గండిపేట ట్విన్ లేక్స్ ఏవైతే ఉన్నాయో, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, ఈ రెండు ట్విన్ లేక్స్ అప్పట్లో ఈ వరదలు వీటిని నైన్టీన్ జీరో ఎయిట్లో వరదలు వచ్చినప్పుడు, హైదరాబాద్కి పెద్ద వరదలు వచ్చినప్పుడు, అప్పట్లో నిజాం కాలం పరిపాలించ జరిగిన టైంలో ఈ వరదలు నివారించడం కోసం ఒక వ్యవస్థ ఉండాలని చెప్పి అప్పట్లో ప్రపంచ ప్రఖ్యాత ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి సహాయ సహకారాలతోటి, ఆయన గైడ్ లైన్స్ తోటి, ఆయన ప్లానింగ్ తోటి ట్విన్ లేక్స్ అక్కడ నిర్మించడం జరిగింది. ఆ ట్విన్ లేక్స్ ద్వారా హైదరాబాద్ జంట నగరాలకి డ్రింకింగ్ వాటర్ సదుపాయం కోసం నిర్మించబడింది. కాలగర్భంలో ఏమైంది, ఆ ట్విన్ లేక్స్ నుంచి హైదరాబాద్కి డ్రింకింగ్ వాటర్ తక్కువ వస్తూ ఉంది, కృష్ణా గోదావరి నుంచి ఎక్కువ వస్తుంది. గత పదేళ్లలో చేంజ్ అయింది. అయినప్పటికీ ట్విన్ లేక్స్ ఏదైతే ఉన్నాయో ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్, వీటిని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది, లేకపోతే లేక్స్ ఫ్యూచర్లో కనుమరుగవుతాయి అని చెప్పి జీవో త్రిబుల్ వన్ తీసుకొచ్చారు. జీవో త్రిబుల్ వన్ ప్రధానంగా అంశం ఏంటంటే, there should not be any pollution potential industries within ten kilometers radius of this twin lakes which supplies drinking water to Hyderabad. Ten kilometers radius అంటే ఏరియల్ డిస్టెన్స్. ఈ ఏరియల్ డిస్టెన్స్లో ఇండస్ట్రీస్ ఉండకూడదని జీవోలో ఫస్ట్ పాయింట్. ఆ ప్రకారంగా జీవో వచ్చినప్పుడు ఎన్ఫోర్స్మెంట్ గవర్నమెంట్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో, Pollution Control Board and other authorities, ఆ ఏరియాలో ఉన్న దాదాపు నూట యాభై ఇండస్ట్రీస్ని అక్కడి నుంచి రిమూవ్ చేసి రీలొకేట్ చేశారు సక్సెస్ఫుల్గా. ఫస్ట్ పాయింట్ సక్సెస్ఫుల్గా చేశారు, ఇది ప్రొటెక్ట్ చేయటం కోసం. అందులో ఉన్న రెండో ప్రధాన అంశం ఏంటంటే, there should not be any constructions within ten hundred meters of the F T L and buffer zone. Buffer zone తర్వాత ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు అసలు కన్స్ట్రక్షన్ అనేది ఏది ఉండకూడదు, ఓన్లీ పార్కులు ఉండాలి. హండ్రెడ్ మీటర్స్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ వరకు కూడా కన్స్ట్రక్షన్ అలో లేదు. టూ హండ్రెడ్ మీటర్స్ తర్వాత కన్స్ట్రక్షన్, మల్టిపుల్ బిల్డింగ్స్ ఉండకూడదు, కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉండకూడదు. తర్వాత ఆ బిల్డింగ్లో బఫర్ జోన్ ఎయిటీ పర్సెంట్ వదిలేయాలి. ఇటువంటి నియమ నిబంధనలతోటి జీవో త్రిబుల్ వన్ తీసుకొచ్చారు. ఈ జీవో త్రిబుల్ వన్లో ఎయిటీ ఫోర్ విలేజెస్ ఉన్నాయి.